నెల నెలా నువ్వు అడిగినంత మెయింటెనెన్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఒక నెల మెయింటెనెన్స్ ఇచ్చారమ్మా.
కరెన్సీ అన్యాయమని అరిచే గొంతుని కోసే కత్తి, వెరీ వెరీ షార్ప్ నైఫ్. ఆడదాన్ని అన్ని విధాలుగా వాడుకొని డబ్బిచ్చి వదిలించుకోవడం ఈ మధ్య కామన్ అయిపోయింది సార్.
బాధపడకమ్మా, మనకు న్యాయం జరుగుతుంది.
Okay sir, bye. Hello, ఆ బుజ్జిగారు, ఇల్లు దొరికిందా?
మేడం, అద్రిపోయే బిల్డింగ్ దొరికింది.
ఓ,
Rent only 5,000 rupees per month madam, with furniture.
అవునా? With furniture 5,000. Okay okay, confirm చేసేయండి. మంచి రోజు చూసుకుని మేము దిగుతాం.
సరే మేడం, ఉంటా.
ఓకే.
ఇలాంటి బూత్ బంగ్లాకి వాచ్మెన్గా పనిచేయాల్సి వస్తుంది. ఆ కుమారి చెప్పు. దరిద్రం ముందు దెయ్యం ఎంత? అయినా కుమారి, మా తాత చెబుతుండేవాడు, అమావాస్య పౌర్ణమి రోజుల్లో దెయ్యాలు చాలా స్పష్టంగా కనపడతాయని. కానీ నాకింతవరకు కనపడలే. కుమారి, మళ్ళీ చేస్తా. ఏయ్ ఏయ్, ఎవరది? ఆగమంటున్నానా? ఆగు!
ఏయ్, ఎవరది? నిన్నే, ఎవరది?
బ్యాక్ బోన్ చూసుకునే కదరా మీకు బలుపు. అందుకే చూడ్డానికి కళ్ళు, తింటానికి నోరు తప్ప మిగతావేవి పనికి రావురా, పనికి రావురా.
గుడ్ గర్ల్, కాసేపు పడుకో.
Okay mummy.
go.
ఏయ్, ఏంటిది?
అక్కడ దొరికింది mummy.
That's old and dusty. I'll buy a new one, okay?
Okay mummy.
She is so lucky mother. మనం మనుషులం కాదు, ప్రతీకారం తీర్చుకుంటున్న ఆత్మలం.
హలో.
మగాడు మగువను గాలించి పట్టేవాడు.
చాలా రోజుల తర్వాత మళ్ళీ దొరికావే. అందాలు రోజు రోజుకి నీలో పెరిగిపోతున్నాయి.
నా అందాలు నీకింకా గుర్తున్నాయా?
మరిచిపోతేగా.
అబ్బా ఆశ.
హే
వెంట పడేలా ఉండకపోతే అది ఆడది కాదు, వెంట పడకపోతే వాడు మగాడు కాదు. కమాన్.
హే, ఆగు.
ఏయ్ నాగా, నీలో ఆ బుసబుసలు తగ్గిపోయాయా? కమాన్
హే you, బుసబుసలు తగ్గిపోయాయా?
కమాన్ కమాన్.
నిన్ను మిస్ అయిందా, మాయమైందా? హే, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళావా?
ఎప్పుడు ఒకే డ్రెస్లో ఉంటే నీకు నచ్చదుగా.
హే, ఇక నువ్వు తప్పించుకోలేవు.
నన్ను క్షమించు.
క్షమించేది దేవుడ్రా, దయ్యాలు కాదు. Aa Nimisham నన్ను అర్థం చేసుకోనుంటే మనకి ఈ గతి పట్టేది కాదు.
Good morning sister.
Good morning, my dear child. Good morning. Please be seated.
Good morning. Thank you. పాపను అడ్మిట్ చేద్దామని. Excuse me teacher.
Good morning miss.
Very good morning. Please introduce yourself.
Hi, I am Rohi. Thank you.
Bye Rohi.
Bye.
నన్నీ నన్నీ, ఇదేంటి నా మీద కోపం? ఏమైందిరా?
నీ పగ తీర్చుకుంటున్నా, నీ కోరిక తీరిపోతుంది. మరి నా కోరిక తీర్చుకోవడం ఎలా? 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 ఎలా?
రోహి, పాలు.
వస్తున్నా మమ్మీ.
I love you.
Rohi, ఏమైంది? ఎందుకులా పడేసావు?
పెద్ద కాలేసింది మమ్మీ.
గాలా? ఆరక్తమేగా, రా లోపలికి.
ఇదే నీ కోరిక తీరే మార్గం.
నీకోసం నీకిష్టమైన అటు చూడు, బాగుందా?
Thank you mummy.
సరే, నువ్వు ఆడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
సరే mummy. Mummy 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 అక్కడ.
వస్తున్నా వస్తున్నా వస్తున్నానే. ఏమైంది? ఏముంది అక్కడ? ఏమి లేదుగా, ఎందుకు అరుస్తున్నావు? గాలంటే భయం, నీరంటే భయం, ఎలా పుట్టావే నా కడుపున?
I love you.
అయ్యో అయ్యో, హెవెన్ని వదులుకొని ఈ హెల్లో పడ్డావా?
తాతయ్య.
అమ్ములు.
మీ అనుభవానికి విలువిచ్చి తల వంచా. ఫలితం ఇలా నరకంలో పడ్డాను.
అనుమానం ప్రేమ ఎక్కువై వస్తే సర్దుకుపోవచ్చు, కానీ అపోహలతో వస్తే మాత్రం ఫలితం ఇలాగే ఉంటుంది.
అత్తయ్య, ఎవరో ఏదో పంపించారని నేను అపోహలో పడలేదు. నా కళ్లతో నేనే చూశాను. అయినా మీరెందుకొచ్చారు?
నీ కూతుర్ని వదిలేసి నువ్వు వచ్చావా? మరి నా కూతుర్ని నేను ఎలా వదులుకుంటాను?
ఆడదానికి రక్షణ తండ్రి లేదా భర్త. కర్తవ్యాన్ని మర్చిపోయే తండ్రి కాదమ్మా మా అన్నయ్య.
ఊరుకో అమ్మా, గాయాన్ని చేసేది మానిపేది భగవంతుడే. పదమ్మలోనికి.
తాతయ్య, డాడీ బ్యాడ్ బాయ్నా?
బ్యాడ్ అని మీ మమ్మీ అంటుంది, గుడ్డని నా మనసు అంటుంది.
ఇద్దరిని నువ్వే కలపాలి.
అలాగే అమ్మా.
అన్నయ్య, దెయ్యాలు, దెయ్యాలు అన్నయ్య, దెయ్యాలు, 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 దెయ్యాలు అన్నయ్య.
అమ్మా సుధా, అమ్మా సుధా, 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 ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైందమ్మా?
సుధా ఆంటీ.
వామ్మో అన్నయ్య, దీనికి నా పేరు కూడా తెలిసిపోయింది.
అమ్మా, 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 అమ్మా.
అయ్యో ఆంటీ, నేను మామయ్య, నేను.
అల్లుడు గారు, ఏమిటి ఇదంతా?
మావయ్య, శశి రోహిలను చూసి వెళుతున్నా. ఆంటీ ఓకేనా?
ఏం ఓకే నాయనా, నిజంగా దెయ్యాలనుకుని హడిల్ చచ్చాననుకో.
అల్లుడు గారు, శశికి లాయర్ గారు ఫోన్ చేశారు.
నాకంతా తెలుసు, నేను చూసుకుంటాను. మీరు తలపేసుకోండి, మళ్ళీ శశి లేస్తే problem.
Come on children, please note it down. I love you. Rohi, are you writing?
Yes madam.
Show me your notebook. Good girl.
అరే, ఏమైంది?